హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే మాఫియాలు రకరకాలు, land mafia, real mafia, drugs mafia, kidnap mafia, చివరకు హ్యూమన్ ట్రాఫికింగ్ మాఫియా. వీటన్నింటి గురించి విన్నాం, వార్తల్లో చూస్తున్నాం. కానీ ఎవరికి తెలియని ఒక భయంకరమైన మాఫియా హైదరాబాద్ నగరంలో రాజ్యమేలుతుంది. దీని గురించి వింటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి, ఒళ్ళు జలదరిస్తుంది. అదే footpath mafia. వినడానికి ఇది హాస్యాస్పదంగా ఉన్న యథార్థం. కొన్ని కోట్ల డబ్బులు చేతులు మారుతున్నాయి. జిహెచ్ఎంసికి రావాల్సిన ఆదాయం పక్కదారి పడుతుంది. ఇందులో జిహెచ్ఎంసి సిబ్బంది, పోలీసు వ్యవస్థతో పాటు లోకల్ రాజకీయ గూండాలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ప్రభుత్వం కన్నుగప్పి గుట్టు చప్పుడు కాకుండా తమ మాఫియా సామ్రాజ్యాన్ని నిరాటంకంగా కొనసాగిస్తున్నారు. రౌడీజమే వీరి పెట్టుబడి. చిరు వ్యాపారులు, నిరుపేదలు, సామాన్యులే వీరి టార్గెట్. హైదరాబాద్లోని ఫుట్పాత్ల ఆక్రమణ సమస్య తీవ్రంగా ఉంది. ఈ ఆక్రమణల వెనుక footpath mafia, రాజకీయ నేతల ప్రోత్సాహం, వాణిజ్య ప్రయోజనాలు, అలాగే ప్రభుత్వ చర్యలు లేకపోవడం ముఖ్యమైన కారణాలుగా కనిపిస్తున్నాయి. footpath ఆక్రమణ వల్ల ట్రాఫిక్ సమస్యలు మరింత పెరిగాయి. పాదచారులకు తలనొప్పిగా మారింది. ఒక్కోసారి గొడవలు కూడా కారణమవుతుంది. ప్రభుత్వ అధికారులు, పోలీసు అధికారులు ఒక్కోసారి చర్యలు తీసుకుంటున్నట్లు కనిపిస్తున్నా ఈ సమస్య పూర్తిగా పరిష్కారం కావడం లేదు. ముఖ్యంగా మాఫియా ప్రభావం వారి వాణిజ్య ప్రయోజనాల కోసం ఫుట్పాత్లు ఆక్రమించి ఆ తరువాత అవి చిన్న వ్యాపారులకు అద్దెకిస్తున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుందో జిహెచ్ఎంసి అధికారులే చెప్పాలి. ఫుట్పాత్లు ఆక్రమించి ఇతర చిరు వ్యాపారులకు కిరాయికి ఇవ్వడానికి వీరికి ఎవరు అనుమతులు ఇస్తున్నారో తెలియజేయాల్సి ఉంది. అయితే ఇలాంటి మాఫియా ఉనికిని అధికారులు కొంతమేర గుర్తించారు. కానీ దురదృష్టం ఏమిటంటే కొందరు రాజకీయ నాయకుల ప్రోత్సాహంతో ఆక్రమణల్ని కొనసాగిస్తున్నారని పోలీసు అధికారులు కూడా అంటున్నారు. వీరిపై చర్యలు తీసుకోవడానికి రాజకీయం అనే మహమ్మారి అడ్డుపడుతుందని వారు వాపోతున్నారు. అయితే footpath mafia మీద ఎక్కువగా సోషల్ మీడియాలోనూ ఫిర్యాదులు అందుతున్నట్లు కూడా తెలుస్తుంది.
ట్రాఫిక్ ఇబ్బందులు విపరీతంగా తలెత్తుతున్నాయి. ఫుట్పాత్ల ఆక్రమణల వలన వాహనదారులకు, పాదాచారులకు నరకం కనిపిస్తుంది. ట్రాఫిక్ జామ్తో పాటు ప్రమాదాలు కూడా విపరీతంగా జరుగుతున్నాయి. ప్రధాన రహదారులపైనే కాకుండా నగరంలోని గల్లీల్లో విస్తరించి ఉన్న అంతర్గత రోడ్లపై కూడా ఇదే పరిస్థితి నెలకొని ఉంది. ఇటీవల వాహనాల పెరుగుదల, రోడ్ల పరిమాణం పరిమితం కావడంతో ఇలా ఆక్రమణల వల్ల నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులు తీవ్రంగా నెలకొన్నాయి. ఫుట్పాత్లు కనిపించకుండా పోవడం వలన పాదాచారులు రోడ్డుపై నడవాల్సి వస్తుంది. మరో దరిద్రం ఏమిటంటే ఇంకొంతమంది ఫుట్పాత్లపై అక్రమంగా వాహనాలను నిలిపేస్తున్నారు. ప్రభుత్వ చర్యలు అసలు ఉంటున్నాయా అన్నదే ప్రశ్నార్థకం. జిహెచ్ఎంసి ఫుట్పాత్ ఆక్రమణ తొలగింపు ఆపరేషన్లను ప్రత్యేక డ్రైవ్ల ద్వారా నిర్వహిస్తుంది. జేసీబీలు, భారీ పోలీస్ బందోబస్తులతో ఆక్రమణ తొలగింపు చర్యలు తీసుకుంటున్నారు. ఆపరేషన్ రోప్ పేరుతో footpath mafia నిర్మూలనకు ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. కానీ అవి తాత్కాలికంగానే నిలిచిపోతున్నాయి. ఇటీవల కాలంలో ఆక్రమణలు విపరీతంగా బయటపడుతున్నాయి. మరి ఇలాంటి ఆక్రమణలపై కఠినంగా వ్యవహరిస్తామని జిహెచ్ఎంసీ ట్రాఫిక్ అధికారులు హెచ్చరిస్తూనే ఉన్నారు. కేవలం హెచ్చరికలు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి, చర్యలు మాత్రం కనిపించడం లేదు. ఎందుకంటే ఫుట్పాత్లను ఆక్రమించిన రాజకీయ గూండాలు అధికారులను భయపెట్టడం, నెల నెల మామూళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఫుట్పాత్ అక్రమంగా ఉపయోగిస్తున్న కొందరిపై జరిమానాలు విధిస్తున్నారు, కొన్ని కూల్చివేతలు కూడా చేస్తున్నారు. కానీ రాజకీయ ఒత్తిళ్లతో కొన్ని రోజులకే మళ్ళీ ఆక్రమణలు మొదలవుతున్నాయి. ట్రాఫిక్ నిబంధనలను మరింత కఠినంగా అమలు చేయడం, ఫుట్పాత్లను పునరుద్ధరించడం, అంతేకాకుండా తప్పనిసరిగా స్థానిక ప్రజలు, మార్కెట్ సంఘాలు, రాజకీయ నాయకులు సహకరించాలి. అవసరమైన చిరు వ్యాపారులకు ట్రాఫిక్కు ఇబ్బంది లేకుండా ఉండేలా పరిమిత ప్రాంతాల్లో అనుమతులు ఇవ్వడం చేయాలి. కొత్తగా ట్రాఫిక్ మార్షల్స్ నియామకం చేపట్టాలి. అలాగే మౌలిక సదుపాయాల అభివృద్ధిపై దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఫ్లైఓవర్లు ఉన్న ప్రాంతాల్లో దాని కింద ఉన్న స్థలంలో వ్యాపారాలకు స్థలం కేటాయించాలి. నిబంధనలకు అనుగుణంగా కిరాయి వసూలు చేయాలి. మరీ ముఖ్యంగా గూండాగిరి, రాజకీయ నాయకుల ప్రభావాన్ని తగ్గించాలి. పోలీస్ వ్యవస్థను పటిష్టం చేయాలి. వారికి విస్తృత అధికారాలు కూడా కల్పించాలి. రౌడీ మూకలను ఎదుర్కొనే అవకాశాలు కల్పించాలి. హైదరాబాద్ గడ్డ మీద ఉన్న ఫుట్పాత్ల పరిస్థితి సరైన రీతిలో లేదంటే నగర ట్రాఫిక్ సమస్యలకు ఇదే ప్రధాన కారణమవుతుందని చెప్పాలి మనం.
కాగా footpath mafia హైదరాబాద్లో ప్రత్యేకంగా వ్యవస్థీకృతంగా కార్యకలాపాలు నిర్వహిస్తుంటుంది. వీరి పనితీరులో ప్రధానంగా అక్రమంగా ఫుట్పాత్ ఆక్రమించుకొని అధికారులకు లంచాలు వెదజల్లి ఆ ఫుట్పాత్లను తమ ఆధీనంలోకి తెచ్చుకొని యజమానుల్లా వ్యవహరిస్తూ ఆ స్థలాన్ని చిన్న చిన్న వ్యాపారస్తులకు అద్దెకు కూడా ఇస్తున్నారు. ఉదాహరణకు ఫుట్పాత్ ప్రాంతాన్ని ఆక్రమించిన తర్వాత ఎవరికైతే చిరు వ్యాపారస్తులకు కేటాయిస్తారో వారిలో ప్రతి ఒక్కరూ నెలకు అద్దె చెల్లించాల్సి ఉంటుంది. ఈ అక్రమ ఆపరేషన్ను స్థానికంగా ఆపరేషన్ మాఫియా అని కూడా అంటారు. ఈ మాఫియాకు మద్దతుగా పోలీసులు, మున్సిపల్ అధికారులు హితోధికంగా సహకరిస్తున్నారు. నెల నెల జీతం కంటే ఎక్కువగా అక్రమార్జన చేస్తున్నారు. ఇక ఈ మాఫియాకు రాజకీయ నాయకుల మద్దతు అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా స్థానిక ఎన్నికలు వచ్చినప్పుడు, స్థానికంగా ఏదైనా అవసరం ఉన్నప్పుడు లోకల్ గూండాల అవసరం నాయకులకు ఉంటుంది కాబట్టి వారిని పోషిస్తూ ఉంటారు, ఇంకా ఇంకా తయారు చేస్తూనే ఉంటారు. అందుకే అంటారు రౌడీ ముదిరితే రాజకీయ నాయకుడు అవుతాడని. ముఖ్యంగా ఆక్రమణలను అధికంగా ఉండి ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో, అంటే బస్తీలు, వాణిజ్య కేంద్రాల్లో, బస్ స్టాప్ల దగ్గర ఏర్పాటు చేయవచ్చు. కానీ అది జరగడం లేదు. ఆక్రమణలపై చర్యలు తీసుకున్నప్పుడల్లా మళ్ళీ కొన్ని రోజుల్లో తిరిగి అక్కడే వ్యాపార స్థలాలు ఏర్పాటు చేస్తూ ఉండడం సాధారణంగా మారిపోయింది. footpath mafia ద్వారానే స్థానిక చిన్న వ్యాపారులకు, పేదలకు స్థలం కేటాయించబడుతుంది. నిజానికి ఈ మాఫియా సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతుందని చెప్పవచ్చు. పలు చోట్ల ఈ మాఫియా సభ్యులు ఫుట్పాత్లను ఆక్రమించి ఆ ప్రాంతాల్లో చిన్న చిన్న రేకుల షెడ్లు, బండ్లు నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా నెలకొల్పి వాటిని చిరు వ్యాపారులకు, ఇతరులకు కిరాయికి ఇవ్వడం కూడా జరుగుతుంది. వీరి వెనుక రాజకీయ నాయకుల మద్దతు కూడా ఉన్నదన్నది వాస్తవం. ఒకవేళ ప్రభుత్వం అధికారులు కఠిన చర్యలు తీసుకొని ఆక్రమణలను తొలగించాలని చూస్తే నిరుపేదలు, వెనుకబడిన వర్గాలు వారిని నాశనం చేస్తున్నారని అంటూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయిస్తుంటారు. ఇలాంటి కార్యక్రమాలకు కూడా కొన్ని రాజకీయ పార్టీలు తమ మద్దతును ప్రకటిస్తుంటారు. ఇది ఒక పెద్ద సమస్యగా మారుతుంది.
ఫుట్పాత్లు మళ్ళీ ఆక్రమణ గురి కాకుండా అధికారులు సమన్వయంతో తనిఖీలు చేయాల్సిన అవసరం ఉంది. కొన్నిసార్లు అలాంటివి జరుగుతున్నాయి కూడా. కానీ కుహన రాజకీయ నేతల మద్దతుతో మళ్ళీ ఆక్రమణలు జరుగుతూనే ఉన్నాయి. ఇలా footpath mafia రాజకీయ పోలీస్ అధికారుల సహకారం మెండుగా ఉండడంతో అమాయకులైన చిరు వ్యాపారులను ప్రోత్సహించడం జరుగుతుంది. ఇది ఒక అంతం లేని వ్యవస్థగా మారిపోయింది. కాగా చిరు వ్యాపారస్తులకు ఐదు నుంచి పదివేల రూపాయలు, విస్తృత ప్రాంతాల్లో అయితే పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు కిరాయి వసూలు చేస్తున్నారని కూడా తెలుస్తుంది. మరి ఈ కిరాయి నేరుగా బ్యాంకు ద్వారా కాకుండా ఇతర మార్గాలలోనే నగదు రూపంలో వసూలు చేయడం జరుగుతుంది. ఇది ఎవరికి లెక్క చెప్పాల్సిన అవసరం కూడా లేదు. వ్యాపార స్థలం నెలకు ఫిక్స్ చేసిన అద్దెను వారం పది రోజులకు ఒకసారి విరాళంగా వసూలు చేస్తారు. ఈ వ్యవహారంలో ఈ వ్యవహారం లక్షల్లో జరుగుతుంది. ఫుట్పాత్ల వద్ద వ్యాపారం ప్రారంభించాలంటే మాఫియా వర్గాలతో ముందుగా మాట్లాడి నిబంధనలు అంగీకరించాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల ఈ మాఫియాకు యూనియన్లు కూడా ఉండడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అధికారుల తనిఖీలు, తొలగింపు డ్రైవులు జరిగిన తర్వాత మళ్ళీ అదే స్థలంలో వ్యాపారాలు ప్రారంభించాలంటే అధికంగా చెల్లించాల్సిందే, లేకపోతే దౌర్జన్యాలు జరుగుతాయి. అమాయకులను భయభ్రాంతులకు గురి చేస్తుంటారు. దాడులు కూడా చేసిన సంఘటనలు అనేక అనేక ఉన్నాయి. హైదరాబాద్లో ముఖ్యంగా Secunderabad General Bazaar, Monda market, Mankali street, tobacco Bazar, Sommula Bazar, Raniganj, Patha Basti, Charminar, Osmangunj, Koti, Abids వంటి ప్రదేశాల్లో ఈ మాఫియా తనదైన శైలిలో దూసుకుపోతూనే ఉంది. ఇక వ్యాపార స్థలాలు, సరుకులను రోడ్డు మీద పెట్టాలన్నా, అలాగే పార్కింగ్ వసతి ఇవ్వాలన్నా ఈ మాఫియా కనుసన్నల్లోనే జరగాల్సి ఉంటుంది. footpath mafia ఈ వారి కదలికలు, కార్యక్రమాలు, రవాణా వ్యవస్థ, నగదు తీసుకోవడం ఇలాంటివన్నీ ఒక వ్యవస్థ రూపంలో నడుస్తుందని కూడా తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా చిరు వ్యాపారస్తుడు కిరాయి చెల్లించలేదంటే వారికి ప్రమాదాలు కల్పించడం, వారి వ్యాపారాన్ని ఆటంకాలు కల్పించడం లాంటి దుర్మార్గ కార్యక్రమాలు తరచుగానే జరుగుతున్నాయి. మరి ఇలాంటి భయంకరమైన footpath మాఫియాను సమూలంగా నిర్మూలించేందుకు ఒక కార్యాచరణ రూపొందిస్తుంది Forum for Anti Corruption and Human Rights సంస్థ. ఈ కార్యక్రమంలో నిజాయితీ పరులైన జిహెచ్ఎంసి అధికారులను, పోలీస్ అధికారులను, స్వచ్ఛంద సంస్థలను, న్యాయవాదులను కూడా భాగస్వామ్యం చేస్తుంది.
మరి ఇలాంటి ఎన్నో మాఫియా, ఎన్నో అంతర్గతమైనటువంటి విశ్లేషణలతోటి మీ ముందుకు వస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.